రెండు తెలుగు రాష్ట్రాలలో బంగారం ధరలు మనం చూసుకుంటే రికార్డు స్థాయిలో అయితే పెరగడం జరిగింది. అంటే 22 క్యారెట్లు రెండు తెలుగు రాష్ట్రాలలో తెలుగు ప్రజలు కొనే 22 క్యారెట్ల బంగారం ధర 916 KDM బంగారం ధర ఏదైతే ఉందో దాదాపు తులం బంగారం లక్ష రూపాయలకైతే చేరువయిందన్నమాట. 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 10,849 రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 1,08,490 రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. ఉదయంతో పోల్చుకుంటే సాయంత్రానికి తులం బంగారం మీద 860 రూపాయలు పెరగడం జరిగింది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 9,945 రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర తులం బంగారం ధర 99,450 రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. ఉదయంతో పోల్చుకుంటే సాయంత్రానికి 790 రూపాయలు అయితే పెరగడం జరిగింది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర 138 రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే 10 గ్రాములు 1380 రూపాయల వద్ద, 100 గ్రాములు 13,800 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 1,38,000 రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే ఉదయానికి సాయంత్రానికి మనం చూసుకుంటే భారీ స్థాయిలో అయితే బంగారం మరియు వెండి ధరలు పెరగడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఈరోజు బంగారం కొనుతూ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఎంత ఉందని చెప్పేసి. అలాగే దీనికి తరుగు అదనంగా ఎక్స్ట్రాగా ఉంటుంది కాబట్టి బంగారం ధరలు మనం చూసుకుంటే ఇప్పుడు ఎక్కడ షాపుకు వెళ్ళినా సరే కానీ 10 నుంచి 22, 23, వీలైతే 30% వేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి బంగారం ధరలు అయితే విపరీతంగా పెరగడం జరిగింది. మధ్యతరగతి ప్రజలు, సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో కొనే పరిస్థితులు అయితే ప్రస్తుతం లేవు. మరి మీ ఊర్లలో బంగారం ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. Okay friends, bye bye.